నీ బియర్ ఐ లోపు నిన్ను కొన్ని క్వశ్చన్స్ అడగొచ్చా బియర్ విత్ అబియా అడుగు నీ ఫ్రెండ్స్ దగ్గర నీకు నచ్చని విషయం ఏంటి వాళ్ళందరూ తాగేసి నేను మాత్రం తాకుండా వాళ్ళ టార్చర్ నేను పరించడం మరి నచ్చింది నేను మాత్రం తాగేసి వాళ్ళెవ్వరూ తాకుండా నా టార్చర్ వాళ్ళు భరించడం ఫ్రెండ్కి బెస్ట్ ఫ్రెండ్కి తేడా ఏంటి మన గతంలో జరిగిన కథలు చెప్తే వినేవాడు ఫ్రెండ్ కానీ ప్రతి కథలో ఉండేవాడు బెస్ట్ ఫ్రెండ్ మీ భాషలో చెప్పాలంటే మన హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు ఒంట్లో ఎలా ఉందా అని అడిగేవాడు ఫ్రెండ్ నర్సు ఎలా అడిగేవాడు బెస్ట్ ఫ్రెండ్ అవి మంచి ఫామ్లో ఉన్నట్టున్నావు బేర్లో మరి బెస్ట్ మన పక్కన ఉంటే బాగుంది అనిపిస్తే బెస్ట్ ఫ్రెండ్ మన పక్కన ఒకరు లేకపోతే లవర్ లవ్ చేస్తే తన దగ్గర నుంచి నువ్వు ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి ఈ నవ్వు కోపం ఇష్టం ఇవేమైనా యాక్ట్ చేయొచ్చు కానీ యాక్ట్ చేయాలి మన కోసం ఏడుస్తున్నారంటే ఈ ప్రపంచంలో అందరికంటే ఎక్కువ వాళ్ళు మరి ప్రేమిస్తున్నారు ఎప్పుడైనా ఏడ్చావా మనకింకా అదృష్టం కలగలేదు డోంట్ తొందరలోనే ఏడుస్తావు నువ్వు నా లైఫ్ లోకి రావడం అన్నది ఇట్ మీన్స్ అలాట్ ఫ్యామిలీని కన్విన్స్ చేస్తానా లేక డాక్టర్గా మాత్రమే కంటిన్యూ అవుతానా తెలియదు కానీ రేపు నా ఫ్యూచర్ ఏదైనా మ్యూజిక్ ని మాత్రం వదలను బయలుదేద్దామా

హాయ్ హాయ్ ఏంట సడన్ గా చెప్తే స్టేషన్ వచ్చేవాండిగా ప్రాజెక్ట్ ముందయిపోయింది బాబాయ్ అనుకోకుండా బయట మహారా మహా అభి నా బెస్ట్ ఫ్రెండ్ వాసు మామయ్యాడు బయలుదేరుతున్నారా ఒకసారా అలాగో ఆడికి రెండు నెలల్లో ఉద్యోగం వచ్చేస్తుంది ఆ మాట అది అనేసుకుంటే రెండు వైపులా వెతకడా నీకు ఇంకేం పని లేదా ఇంకేం పని ఉంటుంది చెప్పేంతగా ఏం జరగలేదురా లాస్ట్ ఇయర్ వెళ్ళాను కదా ఇంట్లో వాళ్ళతో మహావాళ్ళైతే చాలా రోజుల తర్వాత మళ్ళీ తందని అక్కడే చూశాను అప్పుడు ఎప్పుడో మిస్ మిస్అండర్స్టాండింగ్ వల్ల మాట్లాడదు మా ఫ్యామిలీస్ మధ్య ఆ ఫిల్డ్లో మా బాబు ఎమోషనల్ పర్ఫార్మెన్స్కి అందరూ సరండి ఆ తర్వాత కృష్ణుల్గా ఫ్యామిలీస్ కలవటం మాట్లాడుకోవడం ఇలా చాలా జరిగాయి మహాను చూసిన తక్కువ సార్లు మాట్లాడుకుని చాలా తక్కువ మాటలు కానీ ఎందుకో తెలియదు తనకు బాగా నచ్చింది తన గురించి నాలో నేను ఇలా అనుకోవటం తప్ప ఇలా అనుకుంటున్నాను మహాకి మాత్రం తెలియదు లక్కో గాడ్స్ క్రేషన్ మా విభితి లుక్స్ పాజిటివ్ నా విషయంలో ఇద్దరు ఫ్యామిలీ చాలా హ్యాపీ నా లాంటి ఆలోచన తనకే ఉంటే అసలు ప్రాబ్లం లేదురా బట్ తన మనసులో ఏముందో తెలియాలిగా చూద్దాం సర్లే నా సంగతి అలా ఉంచి నువ్వు లవ్లో పట్టు వింటరా ఎవరా అమ్మాయి నా పరిచయం చేయవా పృద్ధుని పరిచయం చేశావు నేను లవ్ చేస్తుంది మా నువ్వు మహాన్ లవ్ చేస్తున్నావు తెలియగానే నేను సైలెంట్ అయిపోయి సైడ్ అయిపోయి ఒక డ్రామా క్రియేట్ చేసి ఇలా ఆచేయడం అవ్వాలి కాదురాక నీతో నేను ఫేక్ గా అయినా ఒక అమ్మాయి అందంగా ఉందంటే ఇద్దరు ముగ్గురు వెంట పట్టడం కామన్ తనకు చేయగానే మిగతా వాళ్ళు సైలెంట్ అయిపోట్లా ఇదే అంతే కాకపోతే ఏంటంటే ఇక్కడ ఫ్రెండ్స్ అయ్యాం అంతే తేడా అంటే తనంటే ఇష్టం అని మహాతో చెప్పేసి వాళ్ళు ఏదైనా ఫస్ట్ నీకే కదా చెప్తాను తెలుస్తుంది అది లవ్ అని కాన్ఫిడెంట్ గననే చెప్పలేనురా ఇంచుమించు స్టిత్ చూసినప్పుడే తన మనసులో ఏముందో తెలియాలంటే ముందు మన మనసులో ఏముందో తనకు తెలియాలి అయితే ఇప్పుడు ఏం చేద్దాం చెప్పేద్దాం అలా క్యాపచీనా ఓకే సార్ నాకు అది ఓకే వోల్డ్ కాఫీ విత్ విప్రీమ్ ఐస్ బ్లాండెడ్ నాట్ కరెస్ట్ ఓకే వెళ్ళేంత వరకు డాడీ మమ్మీలు మీరు నీ గురించే మాట్లాడుకున్నారు తెలుసా ఆ రోజు వాడికి మంచి ఫ్యూచర్ ఉంది నాకు తెలుసు వాడు పర్ఫెక్ట్ అని అలా ట్రాన్స్ లోకి వెళ్ళిపోయారు దే ఆర్ సో హ్యాపీ ఫర్ అసలు అనుకోలేదు మీరిద్దరు ఫ్రెండ్స్ అయి ఉంటారని ఇట్స్ స్మాల్ వరల్డ్ అవును ఏంటి సడన్ గా కలవాలన్నారు వారం నెల ఆ తర్వాత ఇప్పటికి ఇప్పుడు ఎలా చెప్పాల్సి వస్తాను అనుకోలేదు నేను వీడు ఫ్రెండ్స్ అంటే అసలు ఈ ప్రాబ్లం వచ్చేదే కాదు కానీ అతను ఫ్రెండ్స్ కాబట్టి మా ఇద్దరి మధ్య ఏ ప్రాబ్లం రావటం మాకు ఇష్టం లేదు సో సో ఏంట్రా పక్కన ఎప్పుడైతే వీడిని మీ అన్నయ్య పెళ్ళి చూసాడో అప్పుడే ఫ్లాట్ నీ కోసం గుండెలో గుడి చర్చి మసీదు అన్నీ కట్టేశాడు మాములుగా ఒక అమ్మాయి గురించి మాట్లాడటం ఇప్పుడు వినలేదు అలాంటిది ఎంత ఫీల్ అయ్యి మాట్లాడింది ఫస్ట్ టైం నీ గురించి బయట చెప్పట్లేదు గానీ చెప్పరా నాకు నీ మీద ఉన్న ఫీలింగ్కి లవ్ అనే మాట కరెక్ట్ కదా తెలియదు మహా ఎందుకంటే నాకు సంబంధించినంత వరకు ఇట్స్ మోర్ దెన్ దాట్ లవ్ అంటే కొద్ది రోజులు కలిసి ట్రావెల్ అయ్యి ఒకళ్ళని ఒకళ్ళు అర్థం చేసుకుని కలిసి కలిసిపోతుంటే బాగుంటుందా లేదా అని ఆలోచించి తీసుకుని ఒక డెసిషన్ నిన్ను చూసిన నెక్స్ట్ మినిటే డిసైడ్ అయిపోయిన మహా నీకు ఆలోచించక్కర్లేదని ఇంట్లో వాళ్ళు ఎవరిని చెప్తే వాళ్ళనే చేసుకుందాం అనుకుని నేను పెళ్ళంటూ చేసుకుంటే మహానే చేసుకుంటాను ఇంట్లో ధైర్యంగా చెప్పి ఎంతగా బట్ నీ ఇష్టం ఏంటో తెలియకుండా నా ఇష్టం నువ్వు అని చెప్పడం నీ ఫీలింగ్స్కి రెస్పెక్ట్ అయినట్టే నువ్వు కాదంటే ఏమవుతానో తెలియదు కానీ అవునంటే మాత్రం నాకంటే హ్యాపీగా ఇంకెవరూ లేరు వాటమ్మాసు చూసమ్మా ఏదో లోని గురించి అలా ఫీల్ అయ్యాడను అన్నాను కానీ వీళ్ళు ఎంత ఫీలింగ్ ఉందని నిజంగా నేను అనుకోలేదు మా నాకు మా ఫ్రెండ్షిప్ తప్ప ఇంకో ప్రపంచం తెలీదు లైఫ్లో క్యాజువల్ గా తీసుకునే నేను సీరియస్గా తీసుకుంది వీడిని తర్వాత మనం అలా యాక్సిడెంట్తో కలవటం ఇద్దరికి మ్యూజిక్ ఇష్టం అవటం ఈ ట్రావెల్లో నాకే తెలియకుండా కనెక్ట్ అయిపోవటం ఇదంతా నాకు కూడా కొంచెం కొత్తగా అనిపించింది వీడు వచ్చాక వీటితో మాట్లాడినతో అనుకున్నాను కానీ ఇలా వీటితో పాటు నీకు చెప్పాల్సి వస్తుంది అనుకోలేదు జనరల్గా ఒక అమ్మాయిని చూడటం వెంట తనే లైఫ్ను కొన్ని బతికేయడం ఇదంతా టైం వేస్ట్ అనిపించేది కానీ ఎప్పుడైతే నేనేం అంత టైం వేస్ట్ చేసి అనిపించాను మనకు ఒకరు ఎంత నచ్చారో చెప్పగలిగితే అది ఇష్టం ఎంత ఇష్టం చెప్పలేకపోవడమే ప్రేమ చెప్పలేనిది ప్రేమ నువ్వు అవునన్నా కాదన్నా రేపు నా ఫ్యూచర్ ఏదైనా యూల్ ఆల్వేస్ పార్ట్ ఆఫ్ లైఫ్ నేను చెప్పాను కదా నువ్వు వెంటనే ఏం చెప్పక్కర్లేదు టేక్ యువర్ ఓన్ టైం నీకు ఎప్పుడు చెప్పాలనిపిస్తే అప్పుడే చెప్పు నీ అంతకు నువ్వు చెప్పేంత వరకు ఈ టాపిక్ గురించి నీతో అసలు డిస్కస్ చేయం ఏంట వాసు మంచి ఫామ్లో ఉన్నా ఊరుకోరా అది కదా ప్రిపేర్ వచ్చావేంటి లేదు బాబాయ్ చెప్పండి నేను ప్రిపేర్ అయ్యానుగా